పూర్వం ఒక గ్రామంలో ఇద్దరు మిత్రులు ఉండేవారు. ఒకరు గొప్ప శిల్పి, మరొకరు వ్యాపారి. ఒకరోజు శిల్పి ఒక కఠినమైన నల్లరాతిని తీసుకొని వచ్చాడు. దానిని ఒక అద్భుతమైన విగ్రహంగా చెక్కాలని నిర్ణయించుకున్నాడు. విపరీతమైన ఎండ, చేతులకు బొబ్బలు ఎక్కుతున్నాయి, శారీరక శ్రమ వల్ల ఒళ్ళంతా నొప్పులు. ఇదంతా చూసిన పక్కనే ఉన్న వ్యాపారి మిత్రుడు శిల్పితో ఇలా అంటున్నాడు, ఎందుకీ కష్టం? రాళ్లతో కుస్తీ పట్టే బదులు నాలాగే వ్యాపారం చేయవచ్చు కదా, హాయిగా కూర్చొని తినవచ్చు కదా అని. కానీ శిల్పి చిరునవ్వుతో భగవద్గీతలోని 18వ అధ్యాయము మోక్ష సన్యాస యోగంలోని 14వ శ్లోకము మరియు 37వ శ్లోకాలను ఇలా చెప్తున్నాడు. అధిష్టానం తథా కర్త కరణం చ పృథక్విదం వివిధాశ్చ పృథక్ చేష్ట దైవం చైవాత్ర పంచమం. భావము: 1 అధిష్టానము అనగా దేహము, 2 కర్త, 3 ఇంద్రియములు, 4 వివిధ ప్రయత్నములు, 5 దైవము. ఏ పని చేయడానికైనా పై 5 కారణాలు చాలా అవసరం. ఇక 37వ శ్లోకము. యత్తదగ్రే విషమివ పరిణామే అమృతోపమం తత్సుఖం సాత్వికం ప్రోక్తం ఆత్మబుద్ధి ప్రసాదజం. మొదట విషము వలె కష్టముగా ఉన్నప్పటికీ తరువాత అమృతతుల్యమైన సుఖమును కలిగించి ఆత్మసాక్షాత్కారము కలిగించినది సాత్విక సుఖము. మిత్రమా, మొదట విషంలా అనిపించే శ్రమను ఓర్చుకుంటేనే చివరలో అమృతం లాంటి విజయం దక్కుతుంది అన్నాడు. కొన్ని నెలల కఠోర శ్రమ తర్వాత ఆ రాయి ఒక దివ్యమైన విగ్రహంగా మారింది. అది చూసి శిల్పి పొందిన ఆనందం వర్ణనాతీతం. అయితే భగవద్గీతలోని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన సాత్విక సుఖం. ఇక ఆ విగ్రహం చూసి ఊరంతా మెచ్చుకున్నారు. శిల్పికి మెల్లగా అహంకారం పెరిగింది. నేను నా చేతులతో, నా తెలివితేటలతో దీనిని తయారు చేశాను, ఇందులో అంతా నా శ్రమయే ఉంది అని అనుకోసాగాడు. మరుసటి రోజు ఆ విగ్రహాన్ని రాజుగారికి అప్పగించాలి. రాత్రి అకస్మాత్తుగా ఒక చిన్న భూకంపం వచ్చింది. శిల్పి భయంతో పరుగున తన కార్యశాలకు వెళ్ళాడు. అక్కడ ఒక పెద్ద స్తంభం విగ్రహం పక్కనే పడి ఉంది. కానీ విగ్రహానికి ఒక్క చిన్న గీత కూడా పడలేదు. అది చూసి శిల్పికి ఒక విషయం అర్థమైంది. అతను కష్టపడ్డాడు, అంటే అధిష్టానకర్తగా ప్రయత్నం చేశాడు. కానీ ఆ విగ్రహం క్షేమంగా ఉండడానికి అతని ప్రమేయం లేని ఐదవ శక్తి అంటే దైవం కారణమని గ్రహించాడు. ఒకవేళ ఆ స్తంభం విగ్రహం మీద పడి ఉంటే అతని శ్రమ అంతా వృధా అయ్యేది. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మొదటిగా శ్రమను గౌరవించు. చదువులో కానీ ఉద్యోగంలో కానీ మొదట పడే కష్టం విషంతో సమానంగా భావించద్దు. భవిష్యత్తులో తీపి ఫలితాన్ని అంటే అమృతాన్ని ఇస్తుంది. క్రమశిక్షణ అనేది మొదట కష్టంగానే ఉంటుంది. రెండవది, వినయాన్ని అలవరుచుకో.
మనం ఎంత కష్టపడినా మన విజయంలో ప్రకృతి లేదా దైవం అనే అదృశ్య హస్తం ఒకటి ఉంటుందని గుర్తించాలి. ఇది మనల్ని అహంకారం నుండి కాపాడుతుంది. జై శ్రీకృష్ణ.